మీరు చూస్తున్న మిర్చి నాన్ ఏసీ అండి, తేజ మిర్చి మీడియం బెస్ట్ అండి. 10,500 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగింది. Non AC Teja medium best మిర్చి ధర చూసుకుంటే 10,500. సైజు తక్కువైనా క్వాలిటీ ఉందండి. తేజాలు ఎట్టున్నా కానీ నాన్ ఏసీ కానీ ఏసీ కానీ సేల్స్ బాగుంది. DD అండి, కర్నూలు DD అంటే Devanur deluxe Kurnool best quality మిర్చి 11,500 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. కర్నూలు DD best quality. ఎక్కువగా మీడియం బెస్ట్లు డీడీలు అయితే మార్కెట్లో అక్కడక్కడ కనపడుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద కనపడతలేదు. సేల్స్ కూడా అంతంత మాత్రమే. మీరు చూస్తుంది వండర్ హాట్ మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. 10,000 రూపాయలు జరిగింది. ఏదైనా మీడియం బెస్ట్లు మార్కెట్లో కనబడుతున్నాయి కానీ డీలక్స్లు అనేవి చాలా తక్కువ అన్ని మిర్చి రకాలకు సంబంధించి. వండర్ హాటు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 10,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది మార్కెట్లో. 334 అండి మీడియం బెస్ట్. అక్కడక్కడ తలపర కనపడుతున్నా కొంచెం సైజు తక్కువైన రంగు ఉంది. 334 మీడియం బెస్ట్ 10,500 రూపాయలు అమ్మకం అయితే జరిగింది. మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే 10,500, 334 అండి. 355 బ్యాడిగి, 355 బ్యాడిగి బెస్ట్ క్వాలిటీ అండి. 355 బ్యాడిగి బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 11,500 అండి. మార్కెట్ అయితే కొంచెం అటు ఇటుగా స్టడీయే కానీ సేల్స్ పరంగా కొంచెం సేల్స్ ఏనండి స్లోగా ఉంది. ఎందుకంటే కొంత ఎక్స్పోర్ట్ కూడా కారణం అని.